పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కదా, సీరియస్ గా డైరెక్టర్ మొత్తం బొక్క.
అంటే పవన్ కళ్యాణ్ యాక్టింగ్ ఎలా ఉంది?
Fans super super. Fans అడగండి.
అలానే ఉందా?
నా ఒపీనియన్ కాదు, ప్రజల ఒపీనియన్ అడగండి.
చూసారు కదా, ఎలా అనిపించింది మీకు?
చాలా ఎంజాయ్ చేశాను బాగా అసలు.
సూపర్ సార్, సినిమా సూపర్, సార్ రెస్పాన్స్ ఎలా అనిపించింది లోపల?
చాలా చాలా బాగుంది.
అక్కడ అడగండి.
Pawan Kalyan is back.
Super. ఎలా ఉంది sir Harihara Veeramallu? Excellent excellent.
అంటే కొంతమంది సినిమాలు పడుకున్నారని చెప్పి కొంతమంది ఫోటోలు పెడుతున్నారు సోషల్ మీడియాలో, మీరేం చెప్తారు?
వాళ్ళ రూమర్స్ తప్ప ఇలా అలాంటిది ఏమీ లేదు. Super excellent.
Super super lovely.
Super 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 super.
ఎలా ఉందండి Harihara Veeramallu?
ఉంది. ఎక్సలెంట్ ఫస్ట్ హాఫ్ అన్న. ఫస్ట్ హాఫ్ వరకు అయితే ఫ్యాన్స్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ మీల్స్ అయితే పెట్టారు. బట్ సెకండ్ హాఫ్ వచ్చేసరికి కొంచెం ఆ కంటెంట్ వల్ల తేడా కొట్టింది. కంటెంట్ అయినా సరే, లేదంటే సెకండ్ హాఫ్లో యూజ్ చేసిన విఎఫ్ఎక్స్ అయినా సరే, లేదంటే ఆ, ఆ ల్యాగ్ అయినా సరే కొంచెం మరి ఫస్ట్ హాఫ్ వచ్చేంత హై అయితే సెకండ్ హాఫ్ అయితే ఇవ్వలేదు. దాని వల్ల చేసుకోవచ్చు. కాకపోతే మీ ఏదైతే మేము క- పవన్ కళ్యాణ్ గారి నుంచి ఎక్స్పెక్ట్ చేసామో ఆ ఎక్స్పెక్ట్ చేసినంత మాకు ఫస్ట్ హాఫ్లో ఇచ్చారు. ఎలివేషన్స్ అయినా, లేదంటే మాస్ డైలాగ్స్ అయినా సరే, లేదంటే మాస్ ఫైట్స్ అయినా సరే అన్నీ ఫస్ట్ హాఫ్లో ఇచ్చారు. కాబట్టి సెకండ్ హాఫ్కి రావాల్సిన కంటెంట్ అయితే సెకండ్ హాఫ్లో రాలేదు. దానివల్ల ఏంటంటే బయటకు వచ్చేటప్పుడు ఒక బిలో యావరేజ్ ప్రొడక్ట్ చూసినట్టు అనిపించింది తప్ప ఎక్కడ కూడా మంచి సినిమా చూసిన ఫీలింగ్ అయితే రాలేదు.
తిరిగిపోయింది సినిమా అసలు. అదే పాత కాలం సినిమాల్లో ఉంటాయి కదా, అసలు లేనే లేదు. సీన్లు అన్న ప్రతి సీన్ హైలైటే, ప్రతి షాట్ ప్రతి షాట్ అక్కడక్కడ గ్రాఫిక్స్ చిన్న తేడా అంతేగాని తిరిగిపోయింది అన్న, అది ఎవడో చూడ్డు.
ఇటువంటి మూవీసే రావాలి, ఇటువంటి మూవీస్ రావట్లేదు. చాలా బాగుంది మూవీ.
ప్యూర్ ఫ్యాన్స్ హాఫ్ అన్న. ఫస్ట్ హాఫ్ అయితే ఇంకా పవన్ కళ్యాణ్ గారి కోసం ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేశారు కదా, ఆ ఆకలి తీర్చింది ఫస్ట్ హాఫ్ అయితే. సెకండ్ హాఫ్ మాత్రం పిచ్చ లైట్, బట్ క్లైమాక్స్ సీక్వెన్స్ ఆ కాన్సెప్ట్ బాగుంది.